అందరికీ నమస్కారము. Talapatra Nidhi ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో ఆషాఢ మాసంలో శ్రీ వారాహి నవరాత్రుల ప్రారంభం గురించి తెలుసుకుందాము. శ్రీ వారాహి నవరాత్రులు ఆషాఢ శుద్ధ పాడ్యమి నుంచి ఆషాఢ శుద్ధ నవమి వరకు గల తిథుల రాత్రి సమయంలో వారాహి అమ్మవారిని పూజిస్తారు. వీటిని గుప్త నవరాత్రులు అంటారు. అమ్మవారి వైభవం మనకు శ్రీ విద్యా సాంప్రదాయంలో గల 4 ముఖ్య నవరాత్రుల్లో ఆషాఢం వచ్చే వారాహి నవరాత్రి ఒకటి. వారాహీదేవి లలితా పరాభట్టారిక యొక్క సేనాని. లలిత యొక్క రథ, గజ, తురగ సైన్య బలాలు అన్నీ వారాహి యొక్క ఆధీనంలో ఉంటాయి. అందుకే ఆవిడను దండనాథ అన్నారు. శ్రీ లలితా పరమేశ్వరి యొక్క 5 పుష్పబాణాల నుంచి ఉద్భవించిన శక్తుల వరాహముఖంలో ఆవిర్భవించిన శక్తి శ్రీ మహావారాహీదేవి. లలితాదేవి సైన్యానికి ఆమె సర్వసైన్యాధ్యక్షురాలు. ఆమెకు ప్రత్యేక రథం ఉంది. దాని పేరు కిరిచక్రం. ఆ రథాన్ని 1000 వరాహాలు లాగుతాయి. రథసారథి పేరు స్తంభినీదేవి. ఆమె రథంలో దేవతాగణమంతా కొలువై ఉంటుంది. ముఖ్యంగా ఆయుర్వేద మూలపురుషుడైన ధన్వంతరి మరియు దేవవైద్యులైన అశ్విని దేవతలు లలిత సహస్రనామాల్లో హయగ్రీవ అగస్త్యులు ఈ అమ్మవారి గురించే చెప్పుకున్నారు. విశుక్రుడిని ఈ తల్లి హతమార్చింది. ఈ అమ్మవారిని ఆజ్ఞాచక్రంలో ధ్యానిస్తారు. శ్రీ వారాహి అమ్మవారు అంటే భూదేవి. హిరణ్యాక్షుడు భూదేవిని జలాల్లోకి తీసుకువెళ్ళినప్పుడు శ్రీ మహావిష్ణువు వరాహ రూపంలో అవతరించి వారిని సంహరించి భూదేవిని రక్షిస్తాడు. స్వామి మీద ప్రేమతో అప్పుడు అమ్మవారు వారాహి రూపం తీసుకుందని, అందువలన ఈమె వరాహస్వామి యొక్క స్త్రీ రూపమని కొన్ని ధ్యాన శ్లోకాల్లో కనిపిస్తుంది. స్త్రీ అంటే వారాహి అమ్మవారు అంటే ఎవరో కాదు, సర్వసంపదలను ఇచ్చే శ్రీ మహాలక్ష్మి. అందుకే శ్రీలక్ష్మీ సహస్రనామ స్తోత్రంలో వారాహి ధరణీ ధ్రువ అని కనిపిస్తుంది. కాబట్టి ఈ అమ్మవారిని పూజిస్తే వరాహస్వామిలాగే అన్ని కోరికలను నెరవేర్చుతుంది, భూతగాథాలను నెరవేరుస్తుంది లేదా పరిష్కరిస్తుంది. శ్రీ అమ్మ స్వరూపాన్ని గమనిస్తే వరాహముఖంలో అష్టభుజాలతో శంఖ, చక్ర, హల, ముసలి, పాశ, అంకుశ, వరద అభయహస్తాలతో ప్రకాశిస్తూ మనకి దర్శనమిస్తుంది. ఇది మహావారాహి యొక్క స్వరూపము. ఈ స్వరూపాన్నే బృహద్వారాహి స్వరూపమని కూడా అంటారు. ఇంకా లఘువారాహి, స్వప్నవారాహి, ధూమ్రవారాహి, కిరాతవారాహిగా అమ్మ ఉపాసకుల పూజలు అందుకుంటుంది. అమ్మవారి చిత్రాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తే ఆవిడ హలము, ముసలము అంటే రోకలి ధరించి కనిపిస్తుంది. నాగలిని భూమి దున్నటానికి ఉపయోగిస్తే రోకలిని ధాన్యం దంచడానికి వాడతారు. దీనిని బట్టి అమ్మవారు సస్యదేవత అని గ్రహించాలి.
అంటే పాడి పంటలను సమృద్ధిగా ఇచ్చే కల్పవల్లి శ్రీ వారాహిమాత. అందుకే అమ్మవారిని ఆషాఢమాసంలో పూజించమన్నారు. నిజానికి రైతు గో ఆధారిత వ్యవసాయం ద్వారా భూమిని శుద్ధి చేసి సాగు చేస్తే అది కూడా ఒక రకమైన వారాహి ఉపాసనే అవుతుంది. ఎందుకంటే వారాహి అంటే ఎవరో కాదు, సాక్షాత్తు భూమాతే. పరాశక్తిలోని సౌమ్యం శ్యామల అయితే ఉగ్రం వారాహి. శ్రీ విద్యాగద్యంలో అహంకార స్వరూప దండనాదా సంసేవితే బుద్ధిస్వరూప మంత్రిన్యుపసేవితే అని లలితను కీర్తిస్తారు. దేవీ కవచంలో ఆయురక్షతు వారాహి అన్నట్టు ఈ తల్లి ప్రాణ సంరక్షిణి, ఆజ్ఞాచక్రం ఆవిడ నివాసం. స్త్రీ ప్రకృతి పరంగా చూసినట్లయితే ఈ సమయంలో వర్షం కురుస్తుంది. రైతులు భూమిలో విత్తనాలు చల్లటానికి తయారవుతారు. దేశం ధాన్యంతో సుభిక్షంగా ఉండాలని ధ్యానలక్ష్మి స్వరూపమైన వారాహిని ప్రార్థన చేయటం జరుగుతుంది. శ్రీ వారాహి అమ్మవారిని చూసి ఉగ్రదేవతగా భయపడతారు కొంతమంది. కానీ వారాహి చాలా శాంత స్వరూపిణి, వెంటనే అనుగ్రహిస్తుంది. కరుణారసమూర్తి అని గ్రంథాలు స్పష్టం చేస్తున్నాయి. వారాహి అమ్మవారిని స్మరిస్తే శత్రునాశనం జరుగుతుంది. అంటే వ్యక్తిలో ఉన్న అంతఃశత్రువులైన కామక్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం, అహంకారం, అజ్ఞానం నశిస్తాయి. అంతఃశత్రువులను జయించిన వాడికి బయట శత్రువులు ఉండలేరు కదా. అంత విశాలమైన దృష్టి అతనికి కలుగుతుంది. అలాంటి దివ్యస్థాయిని ప్రసాదిస్తుంది వారాహి. లడ్డు ఆకారంలో ఉండే గుండ్రటి పదార్థాలను నైవేద్యంగా చేసి అమ్మవారికి సమర్పించాలి. నీలిరంగు పుష్పాలతో పూజించటము రేవతి నక్షత్రం రోజు విశేష పూజకు అనుగ్రహిస్తుంది. ఈమె వాహనం దున్నపోతు. ఉగ్రంగా కనిపించిన ఈమె చల్లని తల్లి. అన్యాయంగా, దౌర్జన్యంగా ఆక్రమణకు గురి కాకుండా దేశాన్ని కానీ, కుటుంబాన్ని కానీ, పొలాన్ని కానీ రక్షించే దేవతగా తరతరాలుగా ఉపాసించబడుతుంది. శ్రీ ఇచ్ఛాశక్తి, లలిత జ్ఞానశక్తి, శ్యామల క్రియాశక్తి వారాహి. కేవలం రాత్రి వేళల్లో మాత్రమే పూజలు అందుకునే శ్రీ ఏకైక వారాహి స్వరూపంలో ఉన్న లక్ష్మీదేవి రూపం తాంత్రిక పూజలు చేసి ప్రసన్నం చేసుకుంటారు. వారాహిదేవిని శ్రీ విద్యా సాంప్రదాయంలో చేసే విధానం కూడా ఉంటుంది. అయితే అది శ్రీ విద్యా ఉపాసకులే చేస్తారు. అయితే సాధారణ పద్ధతిలో ప్రతి ఒక్కరూ ఈ తల్లిని పూజించవచ్చు. దేశం సుభిక్షంగా ఉండాలని, మనమంతా చల్లగా ఉండాలని, ధర్మం వైపు మనం నడవాలని అమ్మ మహావారాహి పాదాలను పట్టి ప్రార్థన చేద్దాము. వింధ్యాచలము పైన సాక్షాత్తు ఆ కాశీ విశ్వనాథ స్వామి శ్రీ వారాహి అమ్మవారిని ప్రతిష్ఠించారు. ఆ అమ్మవారిని ఇక్కడ వారు వింధ్యేశ్వరిగా కొలుస్తారు. ఈ అమ్మవారికి వింధ్యాచల్లో వామాచారంలో కొలుస్తారు. ఈ మందిరంలో కాళీ అమ్మవారు కూడా ప్రతిష్ఠించబడింది. తరచూ అనారోగ్యంతో ఉండేవాళ్ళు అష్టోత్తరంతో అర్చన చేస్తే మంచిది. ఈమె ఆయుష్ను వృద్ధి చేస్తుంది, ఆరోగ్యాన్ని అనుగ్రహిస్తుంది. ఈమె రథంలో ఎప్పుడూ ధన్వంతరి ఉంటాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.